Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం ఒక మంచి ప్రొఫైల్ని తీసుకురావడం జరిగింది. ప్రొఫైల్ ఒక డీటెయిల్స్ చూద్దాం. పేరు సంధ్య. సంధ్య గారు రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. తన మొదటి భర్త తన బిహేవియర్ బాగలేదని తనకు విడాకులు ఇచ్చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మంచి వ్యక్తి ఎవరినో ఉంటే పెళ్లి చేసుకుంటాననేసి తన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ మాకు పంపించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈమె యొక్క ఎత్తు 5.4, బరువు 59. ఫ్రెండ్స్, ఈమె యొక్క religion Hindu, marital status second marriage చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈమె యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మంచి కుటుంబానికి చెందినటువంటి స్త్రీ. అమ్మ నాన్నగారు స్థిరపడి ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈమెకు ఒక సోదరి ఉన్నారు. తనకు వివాహం అయిపోయింది. ఫ్రెండ్స్, ఈమె పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళకి సొంత ఇల్లు, అదేవిధంగా కొంత మనీ అనేది ఇస్తామనేసి తెలియజేశారు. ఈమె యొక్క నెగిటివ్ ప్లేస్ వచ్చేసరికి రాజమండ్రి. ఫ్రెండ్స్, ఈమె యొక్క ఎడ్యుకేషన్ మరియు వర్క్ డీటెయిల్స్ చూస్తే తను BSc చదివారు. తన ఒక ఆఫీస్లో వర్క్ చేస్తూ నెలకు 20,000 దాకా ఈమె సంపాదించుకుంటున్నారు. ప్రస్తుతానికి ఈమెకు పిల్లలు ఎవరూ లేరు. ఫ్రెండ్స్, ఈమె యొక్క ప్రొఫైల్ నచ్చినట్లయితే కిందకి డిస్క్రిప్షన్లో ఈమె యొక్క మెయిల్ ఐడి, అదేవిధంగా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాము. మీరు వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళు మీకు కాంటాక్ట్ అయ్యి మీతో మాట్లాడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.